మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పెసర పంటను Green Gram ఆశించి తీవ్ర నష్టం కలిగించే బూడిద తెగులు శిలీంద్ర బీజాంశాల ద్వారా పంటను ఆశిస్తాయి. ఈ శిలీంద్ర బీజాంశాలు మొక్కల అవశేషాలలో జీవించి ఉంటాయి. గాలి, నీరు, ఇతర బీజాల ద్వారా పెసర పంట మొక్కలను ఆశిస్తాయి. పొడి వాతావరణంలో కూడా ఈ శిలీంద్రం జీవించగలుగుతుంది. ఉదయం సమయాలలో ఉండే పొగ మంచు, కొద్దిపాటి వర్షపాతం ఈ తెగుల వ్యాప్తికి పెస్ట్స్ అనుకూలంగా ఉంటాయి. పెసర మొక్క ఆకులు, కాండం, కాయలపై పౌడర్ లాంటి తెల్లని మచ్చలు White Spots ఏర్పడితే ఆ మొక్కకు బూడిద తెగుళ్లు ఆశించినట్టే. ఈ తెగుళ్లు ఆకుల ఉపరితలంపై, ఆకుల కింది భాగంపై కూడా కనిపిస్తాయి. ఈ తెగులు పంటను ఆశించడం వల్ల మొక్కలో కిరణజన్య సంయోగ క్రియ Photosynthesis ఆగి ఆకులు పసుపు రంగులోకి మారి ఎండిపోతాయి. కొన్ని ఆకులు వంకర్లు తిరిగి విచ్ఛిన్నం చెంది రూపం కోల్పోతాయి. ఈ తెగుళ్లు పెసర పంటను ఆశించకుండా ఉండాలంటే తెగులు నిరోధక మేలు రకం విత్తనాలను సీడ్స్ ఎంపిక చేసుకుని సాగు చేపట్టాలి. మొక్కల మధ్య మొక్కలం వరుసల మధ్య మంచి ప్రసరణ ఉండేలా కాస్త ఎక్కువ దూరంలో నాటాలి. మొదటిసారి ఈ మచ్చలు కనిపించిన వెంటనే వ్యాధి సోకిన ఆకులను Infected Leaves తీసేయాలి. పంట మార్పిడి చేస్తూ ఉండటం వల్ల తెగుల ప్రభావం పంటపై తక్కువగా ఉంటుంది. పంట కోతల అనంతరం పొలంలో అవశేషాలన్నీ పూర్తిగా తొలగించాలి. వేసవి కాలం రాగానే లోతు దుక్కులు దున్నుకోవాలి. సేంద్రియ పద్ధతిలో ఈ తెగులను అరికట్టాలంటే గంధకం, వేప నూనె, ఆస్కార్బిక్ యాసిడ్ లాంటి వాటిని పిచికారీ చేయాలి. రసాయన పద్ధతిలో ఈ తెగులను అరికట్టాలంటే నీటిలో కరిగే గంధకం 3 గ్రాములను 1 లీటరు నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.